నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు మరియు కువైటీల యొక్క డిగ్రీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, ఉన్నత స్థాయి పాఠశాల కంటే ఎక్కువ వయసు ఉన్న ఉద్యోగుల విద్యా ధృవపత్రాల జాబితాల యొక్క రెండవ దశను విద్యా మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఇద్దరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సర్టిఫికెట్ల జాబితా యొక్క మొదటి దశ పూర్తయినట్లు ప్రకటించింది. ప్రభుత్వ సంస్థలు మరియు ప్రైవేటు రంగంలోని అన్ని ఉద్యోగుల సర్టిఫికెట్లను జాబితా చేయాలని విద్యా ధృవీకరణ పత్రాల పరీక్షణ కమిటీ అభ్యర్థన మేరకు ఇలా చేస్తూ ఉన్నామని చెప్పేసి, జనవరి 1, 2000 సంవత్సరం నుంచి విద్యా అర్హతలు పొందిన అందరూ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, కువైటీలు కానీ ప్రవాసులు కానీ, మొదటి దశలో తమ సర్టిఫికెట్లను సమర్పించిన వారు, కొత్త అర్హతలు పొందిన వారు మరియు కొత్తగా నియమించబడిన ఉద్యోగులు ఈ దశలో ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం రెండో దశ ప్రారంభిస్తూ ఉన్నాము. కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీలు కానీ ఎవరైతే ఉన్నారో మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లతో ప్రవాసులు మరియు కువైటీలు చాలామంది ఉద్యోగములు తీసుకున్నారు, అన్యాయంగా జీతాలు పొందుతూ ఉన్నారు. దీనివల్ల అసలైన వారికి ప్రయోజనం లేకుండా పోతూ ఉందని చెప్పేసి ప్రస్తుతం కువైటీలు మరియు ప్రవాసులు డిగ్రీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఒకవేళ నకిలీ సర్టిఫికెట్లతో ఎవరైనా ఉద్యోగం పొంది ఉంటే అటువంటి వారిని పట్టుకుని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.